ఈ రోజు వ్యాప్తంగా ఆరు వేల మంది సర్పంచ్లను ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది హైదరాబాద్ నగరంలో పద్నాలుగు పోలీస్ స్టేషన్లలో కలిపి దాదాపు పద్దెనిమిది వందల మంది సర్పంచ్లను ఈ రోజు హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు ఏమడిగారు సర్పంచులు మేము అప్పులు తెచ్చి వడ్డీలకు తెచ్చి స్వంత డబ్బులు భార్యాపిల్లల మీద బంగారం అమ్మి గ్రామ అరెస్ట్ చేస్తా ఉన్నారు ఇలా సర్పంచులేమో బిల్లులు చెల్లించాలంటే ముఖ్యమంత్రి గారేమో సర్పంచులను బంధించాలంటుండ్రు బిల్లులు చెల్లిస్తారా సర్పంచులను బంధిస్తారా ఇదేనా ప్రజాపాలన ప్రజాపాలనంటే ఊరికి సేవ చేసిన సర్పంచులను బంధించడమే ప్రజాపాలననా మీ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైంది ఎనిమిది నెలల్లో ప్రజాపాలనలో తెలంగాణ పల్లెలకు చోటు లేదా అని నేను అడుగుతా ఉన్నా మీరు గ్రామ పంచాయతీలకు ఢిల్లీ నుంచి వచ్చిన ఎనిమిది వందల కోట్ల రూపాయల ఎన్ఆర్ఈజీఎస్ డబ్బులను మీరే ఆపుకున్నారు ఢిల్లీ నుంచి పదిహేనవ ఆర్థిక సంఘంలో వచ్చిన ఐదు వందల కోట్లను మీరే ఆపుకున్నారు ప్రతి నెల నెలా ఇవ్వాల్సిన పల్లె ప్రగతి డబ్బులు మొత్తానికే బంద్ చేసిండ్రు అంటే ఒక్క రూపాయి గుడియక ఇలా ఊర్ల పన్న పోతే బుగ్గలేసే పరిస్థితి లేదు బ్లీచింగ్ పౌడర్ కు పైసలు లేవు గడ్డి మందు కొట్టే పరిస్థితి లేదు చెత్త ఎత్తే ట్రాక్టర్ల డీజిల్ పోసే పరిస్థితి లేదు మొన్నటిదాకా సర్పంచులేమో డబ్బులు పెట్టి ఈ సర్పంచులు దిపేది పంచాయతీ సెక్రటరీలు కూడా వాళ్ళ వేతనంకేళి మంచికి అరవై వేలు డెబ్బై వేలు పెట్టింది అంటే ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం ఇవాళ గ్రామాల్లో ఫాగింగ్ లేక మరి పారిశుద్ధ్య నిర్వహణ లేక ఇవాళ ఎక్కడికక్కడ మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్ తో ప్రజలు బాధపడతా ఉన్నారు ఆసుపత్రుల నిండా పేషెంట్లే ఉన్నారు ఇలా దానికి కారణం ఈ ప్రభుత్వ వైఫల్యం ఈ ప్రభుత్వం పల్లెల్ని నిర్లక్ష్యం చేసింది దయచేసి ముఖ్యమంత్రి గారిని వెంటనే డిమాండ్ చేస్తా ఉన్నాం తక్షణమే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి కొత్త గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగేలోపు మరి కొత్త సర్పంచులు వచ్చేలోపు పాత సర్పంచ్ల పెండింగ్ బిల్లులు తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు అసెంబ్లీలో కూడా మా నాయకులు పల్లారాజేశ్వర రెడ్డి గారు రాష్ట వ్యాప్తంగా సర్పంచుల అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే బిల్లులు విడుదల చేయాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారిని సభలో గట్టిగా నిలదీశాం రాబోయే రోజుల్లో కూడా పెండింగ్ బిల్లులు చెల్లించేదాకా కూడా ఈ ప్రభుత్వం వెంటబడతాం అసలు ఈ ప్రభుత్వానికి లేదు ఢిల్లీ నుంచి వచ్చిన ఉపాధి హామీ పెడితే మళ్లీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ వస్తుంది నాలుగు నాలుగు నెలల నుంచి ఆ వచ్చిన పైసల్ని వీళ్ళు వాడుకున్నారు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు ఇస్తున్నారు బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు గ్రామాల్లో ఐదు లక్షలు పది లక్షలో ఇరవై లక్షలు పనిచేసిన చిన్న కాంట్రాక్టర్లకు సర్పంచ్లకు బిల్లులు ఇవ్వమంటే ఈ ప్రభుత్వానికి చేతులు రావడం లేదు అంటే మీకేం కావాలి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అయితే మీకు ఇంటి దగ్గర వచ్చి కలుస్తారేమో పాపం మా సర్పంచులు గ్రామాల్లో ఉండే బుడ్డబుడ్డ కాంట్రాక్టర్లు గ్రామం కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఊరు కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఇవాళ రోడ్డున పడాల్సిన పరిస్థితి తెచ్చింది ఇవాళ పోలీస్ స్టేషన్లలో ఉండాల్సిన పరిస్థితి తెచ్చింది ఇది నిజంగా సిగ్గుపడాలి కాంగ్రెస్ పార్టీ తక్షణమే ఇప్పటికైనా మేలు కొలుకొని సోయి తెచ్చుకొని సర్పంచ్ల పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం